Hi friends, welcome to Orey Macha YouTube channel. Prashanth Neel గారు ఎన్టీఆర్తో తీస్తాడా లేదా salaar 2 ముందు తీస్తాడా అనేది క్లారిటీ ఇవ్వడం జరిగింది ప్రశాంత్ నీల్ గారు. అయితే ఏ సినిమా మొదటి తీస్తాడు అనేది తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ప్రశాంత్ నీల్ లేటెస్ట్గా రిలీజ్ అయిన salaar సినిమా సూపర్ హిట్తో దూసుకొని పోతుంది. పాన్ ఇండియా స్టార్ prabhas, శృతి హాసన్ ఇలా హీరో హీరోయిన్గా నటించడం జరిగింది. ఈ సినిమా డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ అవ్వడం జరిగింది. సక్సెస్ఫుల్ టాక్ తోటి బాక్సాఫీస్ వద్ద బద్దలు కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. రిలీజ్ అయ్యి దాదాపు 4 రోజులు అవుతుంది. 4 రోజుల నుంచి దాదాపు 500 కోట్లు గ్రాస్ను కలెక్ట్ చేయడం జరిగింది salaar సినిమా. అయితే salaar సినిమా ప్రస్తుతం అయితే పాజిటివ్ టాక్తోనే దూసుకొని పోతుంది. దీన్ని బట్టి చూస్తే salaar సినిమా రికార్డులు సృష్టించే ఖాయంగానే కనిపిస్తున్నాయి. అయితే ప్రశాంత్ నీల్ గారు salaar సినిమా తర్వాత ఎన్టీఆర్ మరియు ప్రశాంత్ నీల్ కాంబోలో NTR 31 cinema చేస్తాడా లేకపోతే salaar 2ను కంప్లీట్ చేస్తాడా అనేది దీనిపైన అయితే ఒక ఇంటర్వ్యూలో ప్రశాంత్ నీల్ గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే మొన్నటిదాకా టాక్ ఎలా ఉందంటే salaar 2ను ఫస్ట్ ప్రేక్షకుల ముందునే తీసుకురావాలని చూశారట. దీనికి సంబంధించి స్క్రిప్ట్ కూడా కొంత కూడా కంప్లీట్ అయిపోయింది. షూటింగ్ కూడా కొంత భాగం చేసినట్టు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రేక్షకుల ముందు salaar 2 వస్తుందని అందరంటే అందరు భావించారు. అటు ఎన్టీఆర్ వచ్చేసరికి దేవరా సినిమాతోనే పార్ట్ 1, పార్ట్ 2 అయితే అదేవిధంగా వార్ 2లో షూటింగ్లో మన ఎన్టీఆర్ గారు ఉన్నారు. అయితే prabhas salaar 2 కంప్లీట్ చేసిన తర్వాత దేవరా మన ఎన్టీఆర్తో తీస్తారని అందరు అనుకున్నారు. కానీ ప్రశాంత్ నీల్ గారు అయితే ఫస్ట్ ఎన్టీఆర్తో సినిమానే ఎన్టీఆర్తో చేయబోయే సినిమా పైన ఫోకస్ పెట్టినట్లుగానే ప్రశాంత్ నీల్ చెప్పడం జరిగింది. అయితే ఎన్టీఆర్తో చేయబోయే సినిమా మాత్రం అయితే ఈ వచ్చే సంవత్సరం మే లేదా జూన్లో పూజా కార్యక్రమం షూటింగ్ ప్రారంభం అవుతున్నట్లుగా తెలపడం జరిగింది. రెగ్యులర్ షూటింగ్ వచ్చేసరికి ఆగస్టు లేదా సెప్టెంబర్లో ఆ మధ్యకాలంలో రెగ్యులర్ షూటింగ్ కూడా స్టార్ట్ కాబోతున్నట్లుగాను తెలుస్తుంది. ఇండస్ట్రీ నుంచి వచ్చిన టాక్ ప్రకారం అయితే ఈ సినిమాను 2025లో రిలీజ్ చేయడానికి వస్తున్నట్లుగానే అయితే తెలుస్తుంది. NTR 31 cinema మొత్తం మీద అయితే ప్రశాంత్ నీల్ ఫస్ట్ ప్రాజెక్టు ఎన్టీఆర్తోనే చేయబోతున్నట్లుగానే క్లారిటీ రావడం జరిగింది. ఈ సినిమా తర్వాతనే మన ప్రశాంత్ నీల్ గారు salaar 2 చేయబోతున్నట్లుగానే తెలుస్తుంది. అయితే దీని salaar 2 చేస్తాడా లేకపోతే KGF 3 చేస్తాడా అనేది తెలియాల్సి ఉంది. నాకు తెలిసి అయితే KGF 3 వేరే వాళ్ళు డైరెక్షన్ చేసే అవకాశం ఎక్కువగా ఉండడంతోనే salaar 2 తీసే అవకాశాలు ప్రశాంత్ నీల్ ఎక్కువగా అంటే ఎక్కువగానే ఉన్నాయి. మరి ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్తో చేయబోయే సినిమా మరి ఏ రేంజ్లో ఉంటుందో, ఎలా ఉంటుందో మరి చూడాలి. వచ్చే సమ్మర్ నుంచి అయితే ఇది సినిమా షూటింగ్ అయితే ప్రారంభంగా ఉన్నట్లు అయితే తెలుస్తుంది. ఎన్టీఆర్ డేట్స్ వచ్చేసరికి జూన్ జూలై మధ్యలో డేట్లు ఇచ్చినట్లయితే ఇండస్ట్రీ నుంచి అయితే పెద్ద టాక్ అయితే వినిపిస్తుంది. మరి చూద్దాం ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు మొదలవుతుంది, షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది ఏమైనా అప్డేట్ రాగానే మరో వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.